జై భీమ్. నా పేరు సౌటూరు సేనయ్య, పటేల్ నగర్, యానాది మహానాడు నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈ రోజు నాడు అనగా పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున ఉదయం బుచ్చి బుచ్చిరెడ్డిపాలెం మంగళకట్ట ఎస్టీ కాలనీ నుంచి మాకు యానాది మహానాడు ఆశ్రయించినట్టుగా మాకు ఫోన్ చేయడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే అక్కడ ముప్పై సంవత్సరాలుగా ఉంటున్న గిరిజన నిరుపేద యానాదులు ఇళ్ళు వాళ్ళు బయట ఊరికి అనగా యానాదులు పొట్టకూటి కోసం నిమ్మ తోటల్లో వాచ్మెన్ పనులకు లేదా ఏదన్నా పాసి పనులకు వెళ్ళి వారానికి ఒకసారి తిరిగి రావడం, లేదంటే ఒక నెలకు తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది. ఈ క్రమంలో అక్కడ స్థానికంగా ఉంటున్న అగ్రకులస్తుడికి చెందిన కొంతమంది ఆ ఇల్లు గిరిజన యానాదుల ఇల్లు అడ్డగించుకునేదానికి పన్నాగం పన్ని వాళ్ళు వచ్చే లోపల ఆ ఇల్లు గోడలు తొ తొలగించడం, కూలగొట్టడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు మా యానాదులు వచ్చి చూసేసరికి అక్కడ కూలిపోయిన ఇల్లును సరిచేస్తుండగా అక్కడున్న అల్లం అశోక్ అనే అతను వచ్చి ఇది నాకే చెందింది, పొలం పొలం నా పక్క పొలం ఉంది కాబట్టి ఈ స్థలం అంతా నాకు చెందింది కాబట్టి మీకు ఇక్కడ హక్కు లేదని వాళ్ళ మీదగా దాడులు చేయడం జరిగిందని చెప్పి మాకు బాధితులు చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నాను, మా మారుమూల పల్లెటూరు గ్రామంలో అగ్రకులస్తులు అలవాటు మీద దాడులు చేయడం, మేము వాళ్ళని మందలించడం, తర్వాత వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం పై అధికారులకి తెలియజేసి జరుగుతూ ఉంటుంది. కానీ ఈ బుచ్చిరెడ్డిపాలెం బుచ్చి మంగళకట్ట అనేది మండల ఆఫీస్కి పోలీస్ స్టేషన్కి ఒక కిలోమీటర్ కూడా ఉండదు, హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. వాళ్ళకే ఈ విధంగా అన్యాయం జరుగుతుందంటే దీంట్లో రెవెన్యూ అధికారులకి ఖచ్చితంగా సంబంధం ఉండే ఉంటుందని చెప్పి మా యానాది మహానాడు అనిపిస్తుంది, సందేహం వస్తుంది. ఎందుకంటే ఈ యానాదులు ఉండే ఇళ్ల స్థలాలు ఏ అగ్రకులస్తుకి చెందిన వారైనా అడ్డగించుకోవాలంటే భయపడతారు. కానీ అతను ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన పెట్టుకొని కూడా ఈ గిరిజన యానాదుల మీద దాడులు చేయడానికి ఈ ఈ స్థలం నాకే కావాలని చెప్పి వాళ్ళు దౌర్జన్యానికి దిగడం, ఇది ఎంతవరకు అంటే ఇది ఖచ్చితంగా మండల రెవెన్యూ ఆఫీసులో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉంటారని మాకు సందేహం ఉంది. ఇదే కానీ జరిగితే ఖచ్చితంగా వాళ్ళు ఎంతటి వారైనా మేము ఖచ్చితంగా వారిని పై అధికారులు తెలియజేసి సస్పెండ్ చేయడం జరుగుతుంది.